ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఏంటి సార్, హిందూ ఆలయాలపై వరుస ఘటనలు, ఏం చెప్తారు సార్ ప్రభుత్వానికి?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇట్లాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? ఫస్ట్ మీరు సికింద్రాబాద్ చూడొచ్చు, మాసబ్ ట్యాంక్ చూడొచ్చు, ఎగ్జిబిషన్ గ్రౌండ్ చూడొచ్చు, ఓల్డ్ సిటీలో చూడొచ్చు. ఎందుకు మా హిందువుల పైన ఇంత ద్వేషం? ఇక్కడ ఏమైనా ఒక్క లీడర్ ఆ పార్టీకైనా వచ్చి చూసినోడు కూడా ఉండడు. బీజేపీ నుంచి, బజరంగ్ దళ్ నుంచి, విశ్వ హిందూ పరిషత్ నుంచి, ప్రతి ఒక్క హిందూ ధార్మిక సంస్థల నుంచి మేము వచ్చి మా ఒక బాధను వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు పౌర్ణమి, ఈరోజు శివయ్యకి పూజ చేయడానికి ప్రొద్దున ఒక అక్క వచ్చింది, పూజ చేస్తే ఆడ మటన్ పీస్ చూసింది. ఎంత బాధ అనిపిస్తుంది అన్న. ఇదే వేరే మతస్థులతో ఇంకా వేరే విధంగా ఉంటే ఇప్పటివరకు ఈడ ఈ సిచ్యువేషన్ ఉండదు. ఉన్నది ఒక గుడి, ఉన్నే 4 ఇండ్లు, వాళ్ళు దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. సీసీ కెమెరాలు రోడ్డు మీద పనిచేయయి. 70% ఆఫ్ the CC cameras మొత్తం ఇక్కడ ఉన్న ఈ నాంపల్లి, goshamahal, కార్వాన్లో పనే చేయయి. ఏమన్నా అంటే మెయింటెనెన్స్ బిల్స్ కూడా పెట్టలేరని తెలిసింది. రీసెంట్గా షాప్లలో తిరిగి సీసీ కెమెరాలకి పైసలు కూడా తీసుకొని పోయారు. మళ్ళీ ఎక్కడ పోయినాయి ఆ సీసీ కెమెరాలు? ఇలాంటి ఆలయాలకి అక్కడ ఏం లేరు, ఇక్కడ ఎవరు ఏం లేరు, దానికి డొనేట్ చేసి పెట్టిస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కాకుండా ఉంటాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, గుడి మొత్తం దర్వాజా కుల్లనే పెడతాం, వేరే మతస్థులే కూడా కుల్ల పెడతారు, తాళం వేస్తారు, ఏమని చేస్తారు. ఇట్లాంటి పనులు చేసిన కొడుకుని ఎందుకు శిక్షించలేరు? ఆడు పిచ్చోడనో అదనో, ఆ పిచ్చోనికి ఓన్లీ గుళ్ళే కనిపిస్తున్నాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ టెంపుల్ల దగ్గర నుంచి, హైకోర్టు నుంచి, సుప్రీంకోర్టు నుంచి ప్రతి ఒక్క ఒక చిన్న ఆర్డర్ ఉంది మన కాన్స్టిట్యూషన్లో, టెంపుల్ నుంచి 100 మీటర్స్ వరకు ఏ మటన్ షాప్ ఉండొద్దు. దీన్ని మీరు ప్రెజర్ చేసి చెప్పండి. ఆటోమేటిక్ ఇట్లాంటివి పోతే అది దగ్గర ఉన్నది కూడా తెచ్చి వేయదు కదా. ఇప్పుడు కొద్దిసేపు అయినాక పిల్లో కుక్కనో నక్కనో ఏదో ఒకటి వెళ్తుంది. కానీ హిందువులారా దయచేసి ఇప్పుడు కూడా మీరు ఇంట్లలో గాజులు వేసుకొని కూర్చుంటే కాదు, ఇక మనం బయటికి రావాలి, మన హక్కును మనం అడగాలి. లేకపోతే రేపు వచ్చే సమయంలో ఇది ఇంకా వేరే దారి కూడా తీస్తుంది. సామరస్యంగా ఉండాలి అని అంటే ఒక్క సైడ్ ఉంటే కాదు, అన్ని దిక్కులు ఆలోచించాలి. ఆడు పట్టుడు పోయినాక కూడా వాళ్ళు అక్కడి నుంచి ఉన్నా ఇక్కడి నుంచి ఉన్నా ఆడు ఎవడు అసలు ఇంతకీ, దాని మీద కొద్దిగా ఎంక్వైరీ గట్టిగా చేసి ఇమీడియట్గా దాన్ని సాల్వ్ చేయాలి. ప్రొద్దున 7 గంటలకి ఇన్సిడెంట్, ఇప్పుడు సుమారు 4:15 అవుతుంది, 9 నుంచి 10 గంటలు అయింది, ఇంతసేపా? సో మేము లోకల్గా హిందూ సంస్థలో ఇక మా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరితో మేము ఆశిస్తుంది ఒకటే, అతి త్వరలో ఆ ఒక పర్సన్ని పట్టాలి, దాన్ని ఇమీడియట్గా వానిపైన శిక్ష పడాలి.
మీరు ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
ఇక అనుమానం చెప్తే అది వేరేగా అయిపోతుంది. నేను చూపిస్తా ఇలా అంటే మీరు నమ్ముతారా? దాని మీద ఎంక్వైరీ అన్నీ అని అంటారు. ఇక లోకల్గా ఉన్నది ఒకటే గుడి, ఇక మీరు అర్థం చేసుకోవాలి ఏ విధంగా జరుగుతుందో.
కానీ సనాతన ధర్మానికి కావాల్సింది ఐక్యత, సంఘటనమే శక్తియే. ఇది అనడం కాదు, చేసి అందరు బయటకు వచ్చి కూర్చుంటేనే ఈ పనులు ఈజీగా అవుతాయి.
కానీ hyderabad పరిధిలోనే ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి? మొన్న సికింద్రాబాద్, ఇవాళ మెహదీపట్నం.
ఇక అది వాంటెడ్లీగా ఎవరో ఒకరు దీని వెనుక నడుస్తుంది. సికింద్రాబాద్లో కూడా అది ఒక ట్రైనింగ్ సెంటర్లో అసలు అక్కడ ఎంతమంది వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు, వాళ్ళకు సపరేట్ ట్రైనింగ్ వేయడం జరిగింది. అసలు ఎందుకు ఇచ్చిర్రు, వాళ్ళని ఇప్పటివరకు ఏమైనా ఎంక్వైరీ చేసిరా? ఇట్లాంటివన్నీ లోకల్గా కొన్ని కమిటీలు తిరుగుతాయి. ప్రతి ఒక్కటి ఏ టెంపుల్ని టార్గెట్ చేయాలో కూడా తిరుగుతాయి. ఇంటెలిజెన్స్ ఎస్బీ టీం మన దగ్గర స్ట్రాంగ్ ఉంది, కొద్దిగా వాటిపైన నిఘా పెడితే మంచిది.
మీరు ఎవరికైనా ఫిర్యాదు చేశారా?
ఆల్రెడీ ఏసీపీ గారు వచ్చారు, డీసీపీ గారు కూడా వచ్చారు. 5 గంటల వరకు మేము తప్పకుండా వాడిని పట్టుకుంటాము అని చెప్పేసి అని కూడా అన్నారు. లేదు అని అంటే రేపు ప్రొద్దున 9 గంటలకి అన్ని బస్సులు వచ్చి ఇక్కడ ధర్నా చేయడానికి కూర్చుంటారు.
ఓకే. అంటే మార్నింగ్ ఎన్నింటికి జరిగింది అది?
7 గంటలకి, 6:30 నుంచి 7 గంటల మధ్యలో.
7 గంటలకు జరిగింది. అంటే ఒక పీస్ ఉందా? మటన్ పీస్ ఉందా?
ఆడ మొత్తం శివుని వెనుకనే ఉండే,
శివుని వెనకలే ఉంది.
మంచి తీసుకొని మరీ పెట్టినట్టు ఇంత పెద్ద ముద్ద. అది చూడంగానే మాకే మనసు ఎట్లా అనిపించి మేము కూడా ఉరుక్కుంటూ వచ్చినాం. అది పరిస్థితి అన్న.